భారతీయ జనతా పార్టీ ఈ రోజున కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలంలో ఉన్నాం మనం. నా పేరు ఇనకోటి బాపందర, గోకవరం భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడిని. ఈరోజు మనకు సత్యసాయి రక్షిత మంచినీటి సరఫరా నిలిపివేయబడింది గోకవరం మండలంలో. గోకవరం మండలంతో పాటు కోరుకొండ మండలం, దేవీపట్నం మండలం, రాజానగరం మండలం, సీతానగరం మండలం, ఇలా 5 మండలాల్లో ప్రజలు ఈ మంచినీరు లేక, గోదావరి నీరు లేక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క ప్రధానమైనటువంటి సమస్యను, ప్రజల దాహార్తిని తీసేటటువంటి సమస్యను, ప్రజలు జీవనాధారమైనటువంటి మంచినీటి సమస్యను, సత్యసాయి వాటర్ సమస్యను ఈరోజు ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరిగింది. మా గౌరవ శాసనసభ్యులు ప్రీతమ నేత జ్యోతుల నెహ్రూ గారు ఆధ్వర్యంలో గోకవరం మండలంలో మండల ఆఫీసు, ఎంఈఓ గారు ఎండిఓ గారు ఆఫీసు పరిధిలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో మేము సుమారు గోకవరం ప్రజలు 40 మంది, 50 మంది ఈ కార్యక్రమంలో ఒక వినతి పత్రాన్ని గౌరవ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారికి అందజేయడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఈ యొక్క మంచినీటి కొరత గురించి దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడతారని చెప్పి భరోసా ఇచ్చి గౌరవ జిల్లా కలెక్టర్ కీర్తి శిరోష్ గారికి కూడా, కీర్తి చేకూరి గారికి కూడా కాల్ చేసి మాట్లాడడం జరిగింది. తొందరలోనే ఈ సమస్యకు పరిష్కారం దిశగా తీసుకువెళ్ళి ప్రజలకు మంచినీటిని అందిస్తానని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు భరోసా ఇవ్వడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం మేము కూటమి తరపున. భారత్.